Pan India star young tiger junior NTR మరికొన్ని రోజుల్లో దేవర సినిమాతో మన ముందుకు రాబోతున్నాడు. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లెవెల్లో విడుదల కాబోతోంది. దేవర సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా ఆకట్టుకుంటోంది. సాంగ్స్ అయితే ఓ రేంజ్లో వైరల్ అయ్యాయి. ట్రైలర్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సెన్సార్ రిపోర్ట్ కూడా చాలా పాజిటివ్గా ఉంది. దీంతో దేవర సినిమాపై అంచనాలు తారా స్థాయికి చేరాయి. పైగా తారక్ కూడా ఈ సినిమా ఖచ్చితంగా అభిమానులు కాలర్ ఎగరేసే సినిమాలాగా నిలుస్తుందని చెప్పాడు. చివరి 40 నిమిషాలు ఓ రేంజ్లో ఉంటుందంటూ గట్టి హైప్ ఇచ్చాడు. దీంతో ఈ సినిమాపై సినీ ప్రియుల్లో అంచనాలు ఆకాశాన్ని మించిపోయాయి. అందుకు తగ్గట్లే ఈ సినిమా విడుదలకు ముందే అనేక రికార్డులు సృష్టిస్తోంది. ఇక దేవర అడ్వాన్స్ బుకింగ్స్ విషయానికి వస్తే రోజుకి రోజు రికార్డు స్థాయిలో పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఓవర్సీస్లోని నార్త్ అమెరికాలో దేవర కొత్త రికార్డులు నమోదు చేస్తోంది. నార్త్ అమెరికా ప్రీసేల్స్ చూసుకున్నట్లయితే 408 లొకేషన్లలో 1197 షోలకు గాను 1,04,300 మిలియన్ డాలర్లని దేవర కొల్లగొట్టింది. ఈ సంఖ్య ఇంకా పెరుగుతుంది. ఇక టికెట్స్ చూసుకున్నట్లయితే రికార్డు స్థాయిలో 36,000 దాకా బుకింగ్ అయ్యాయని సమాచారం. విడుదలకు ఇంకా 2 వారాల ముందే ఇలాంటి రికార్డులు సృష్టించడం అంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ఇక విడుదల ఈ పాజిటివ్ టాక్ వస్తే కనుక ఈ సినిమా ఖాతాలో మరికొన్ని రికార్డులు చేరడం ఖాయంగా కనిపిస్తోంది. సెన్సార్ పనులు పూర్తి చేసుకున్న దేవర UBA certificate అందుకుంది. ఈ సినిమా నిడివిని 2 గంటల 57 నిమిషాలు ఉంటుందని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో తారక్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించిన సంగతి తెలిసింది. అలానే Bollywood star hero Saif Ali Khan villain పాత్ర పోషించారు. ఈ సినిమాని యువ సుధా ఆర్ట్స్తో కలిసి నందమూరి కళ్యాణ్ రామ్ భారీ బడ్జెట్తో ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించారు. ఈ సినిమా సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ సినిమాకి అనిరుద్ సంగీత దర్శకుడిగా పనిచేశారు. ఈ సినిమా కోసం తారక్ ఫ్యాన్స్తో పాటు సగటు సినీ ప్రియులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. విడుదలకు ముందే ఇన్ని రికార్డులు క్రియేట్ చేస్తున్న దేవర రిలీజ్ తర్వాత మామూలుగా ఉండదనే అభిప్రాయాలు పలువురు నుంచి వ్యక్తమవుతున్నాయి. దేవర దెబ్బకు పలు రికార్డులు కూడా మారిపోతాయని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా విడుదలకు ముందే నార్త్ అమెరికాలో రికార్డులు సృష్టిస్తున్న దేవరపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.